ఆయన మరి మర్యాద వస్తుంది కదమ్మా, చెప్పండి. ఆయన పిల్లలందరూ బాగుపడతారు.
So now Dr. Kritika Shukla, IAS, Collector, First Magistrate of PALNADU Arvind Babu గారు, అలానే బోధగుండ కోటేశ్వరరావు గారు, గ్రంథాలయ పరిషత్ చైర్మన్, వారిని ఆనర్ చేయవలసి. Additional SP of PALNADU district is going to be honored by the chief Kritika Shukla IAS.
133 సెంటర్స్ని ఎవాల్యుయేట్ చేసి, దాని నుంచి ఫిల్టర్ చేసి స్టేట్ లెవెల్లో ఇప్పుడు 5ంటికి మన గౌరవ ఆనరబుల్ సీఎం గారు ఇవ్వడం జరుగుతుంది. మన ప్యారలల్గా ఇక్కడ డిస్ట్రిక్ట్లో మనం ఈ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాం. సో ఇది నెక్స్ట్ ఇయర్, ఎవ్రీ ఇయర్ ఇది కంటిన్యూ అవుతుంది కాబట్టి.
Will be in the presence of our town hall and the program will be officially launched.
సిబ్బంది అందరికీ నా నమస్కారం. ఈరోజు స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కింద గత 9 నెలల్లో ఏం వర్క్ చేసాము, దాన్ని గుర్తించడానికి ఈరోజు ఈ అవార్డ్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇది డిస్ట్రిక్ట్ లెవెల్ అవార్డ్స్. ఇదే రకంగా స్టేట్ లెవెల్లో కూడా గౌరవనీయులు సీఎం గారు జిల్లాల నుంచి నామినేషన్స్ తీసుకొని స్టేట్ లెవెల్ అవార్డ్స్ కూడా ఏర్పాటు చేశారు ఈరోజు. దాంట్లో గర్వంగా చెప్తున్నాను, మన జిల్లా నుంచి దళిత్ బహుజన్ రిసోర్స్ సెంటర్కి అవార్డు వచ్చింది. దాంతోపాటు నరసరావుపేట్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి స్లమ్ లెవెల్ ఫెడరేషన్కి అవార్డు వచ్చింది. సో రెండు అవార్డ్స్ ఈ జిల్లాకి వచ్చినాయి, which is a big achievement. అన్ని డిపార్ట్మెంట్స్లో, 13 పైన డిపార్ట్మెంట్స్లో గత 9 నెలల నుంచి ప్రోగ్రామ్ చేస్తున్నాము. ముఖ్య ఉద్దేశం, ఎక్కడెక్కడ మనకి సిటిజన్ ఇంటర్ఫేస్ ఉందో అక్కడ క్లెన్లీనెస్ గురించి, ఆ సర్కులర్ ఎకానమీ గురించి బాగా అవగాహన ఉండాలి, ఇంప్లిమెంటేషన్ ఉండాలి.
స్వచ్ఛత ఒక వే ఆఫ్ లైఫ్ ఉండాలి. అంటే ఒక్క రోజు చేసి ఆ థర్స్డే, ఎవ్రీ థర్డ్ థర్స్డే చేసి వదిలేయడం కాదు. ఆ థీమ్ ఏముందో ఆ మంత్కి దాని గురించి మొత్తం అందరికీ చెప్పి చేయించాలి. మన యుఎల్బీస్ చూస్తే దాంట్లో ముఖ్యంగా KPIs, door to door collection, waste segregation, దాంతోపాటు వచ్చిన వేస్ట్కి ఎలా దాంతో సంపాదనగా వేస్ట్ మేనేజ్మెంట్ చేసి వేరే వర్క్కి వాడుకోవడం, దాంతో ఇన్కమ్ రావడం, చాలామంది దాంట్లో వర్క్ చేస్తున్నాము. లాస్ట్ సాసా ప్రోగ్రామ్ మన మాచర్లలోనే జరిగింది. దాంట్లో కూడా స్వచ్ఛత హీ సేవ కింద 15 డేస్ ప్రోగ్రామ్ పెట్టి సిటియూస్ అంటే క్లెన్లీనెస్ టార్గెట్ యూనిట్స్ 1000 పైన జిల్లాలో ఐడెంటిఫై చేసి అది క్లీన్ చేయడం జరిగింది, ట్రాన్స్ఫర్మేషన్ చేయడం జరిగింది. సో నేను ఎంపీడీఓస్ అందరికీ, మున్సిపల్ కమిషనర్స్ అందరికీ అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు మిషన్ మోడ్లో లాస్ట్ 2 వీక్స్లో ఎక్కడెక్కడ ఎక్కువ చెత్త లెగసీ వేస్ట్గా వేసుకొని ఉన్నాయి, అవన్నీ ఐడెంటిఫై చేసి క్లీన్ చేశారు. దాంతోపాటు పారిశుద్ధ్య కార్మికులు అందరికీ హెల్త్ క్యాంప్స్ పెట్టడం జరిగింది. మన పారిశుద్ధ్య కార్మికులు మార్నింగ్ లేచి మొత్తం ఫుల్ టైం స్ట్రీట్ మీద ఉంటారు, క్లీన్లీనెస్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి పొల్యూషన్ తరఫున లేదా వేరే బయట ఉండడం వల్ల డిజీజెస్ వస్తాయి, ఇన్ఫెక్షన్స్ వస్తాయి. దానికోసం క్యాంప్స్ పెట్టుకొని వాళ్ళకి కూడా గైడెన్స్ చేయడం జరిగింది. ఇవన్నీ Health, Medical and Family Welfare Department, panchayats మరియు మున్సిపల్ కమిషనర్స్ సహకారంతో జరిగింది. దాంతోపాటు మొత్తం డిస్ట్రిక్ట్లో ప్లాస్టిక్ ఫ్రీ ఆఫీసెస్కి ఇంప్లిమెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. దాంతోపాటు ఈ వేస్ట్ కలెక్షన్ కూడా ప్రోగ్రామ్ పెట్టబోతున్నాము. ఎస్హెచ్జిస్తో ముఖ్యంగా చూస్తే కిచెన్ గార్డెనింగ్, టెరెస్ గార్డెనింగ్ చాలా వర్క్ చేశారు SHG groups. House to house వెళ్ళి వాళ్ళకి నేర్పించేసి మీకు వచ్చిన చెత్త ఎలా మీరు మీ దానికి కూడా మంచిగా వాడుకోవచ్చు, కంపోస్ట్, వర్మీ కంపోస్ట్ ఎలా చేసుకోవచ్చు, చాలా వర్క్స్ చేశారు ఎస్హెచ్జిస్. వాళ్ళకి కూడా అభినందన తెలియజేస్తున్నాను. దాంతోపాటు మన టూరిజం స్పాట్స్ చూస్తే అక్కడ క్లెన్లీనెస్ గురించి చూసారు. మన పిహెచ్సి, అంగన్వాడీ, స్కూల్స్ అన్నిట్లో ఈ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఎవ్రీ థర్డ్ థర్స్డే క్లెన్లీనెస్ చేసి వాళ్ళు వాళ్ళ స్టూడెంట్స్ని కూడా దాంట్లో భాగస్వామ్యం చేసి, పేరెంట్స్ని భాగస్వామ్యం చేసి చేశారు ఈ వర్క్. ఈ ఇన్స్టిట్యూషన్స్లో చేయడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఎలా చేస్తారు, పిల్లలు అదే చూసుకుంటారు. వాళ్ళ వే ఆఫ్ లైఫ్లో అలానే ఇంప్లిమెంట్ చేస్తారు. ఇప్పుడు ఒక అంగన్వాడీలో వర్కర్, హెల్పర్ అది శుభ్రంగా మెయింటైన్ చేస్తున్నారంటే ఆ పిల్లవాడు కూడా అది చూస్తారు, ఎలా మెయింటైన్ చేస్తున్నారు, నేను కూడా అలానే ఉండాలి, నా ఇంటిలో కూడా చెత్త అలానే పెట్టుకోవాలి, బయట పడేయకుండా డస్ట్బిన్లోనే పెట్టుకోవాలి, అది నేర్చుకుంటారు. సో స్కూల్స్లో కూడా అది వే ఆఫ్ లైఫ్ చేయడానికి చాలా అవసరం.
ఇంకా మన నర్సరావుపేట మున్సిపాలిటీ గురించి చెప్పాలంటే వాళ్ళకి కూడా స్వచ్ఛ సర్వేక్షణలో అవార్డ్స్ వచ్చినాయి. వాళ్ళకి స్టార్ రేటింగ్ గార్బేజ్ ఫ్రీ సిటీలో మరియు ODF++లో వచ్చినాయి. వాళ్ళకి అభినందన తెలియజేస్తున్నాను. ఈ అవార్డ్స్ మీ అందరికీ ప్రోత్సాహం, అంటే మీరు ఇంకా మంచిగా చేయాలి, మీరు మీ మధ్యలో పోటీ, మీ డిపార్ట్మెంట్లో పోటీగా ఉండాలి. That next year Swachhandhra అవార్డ్స్కి మీకు రావాలి, నీకు కాంపిటీషన్గా అలా ఉండాలి. అది ప్రోత్సాహించేస్తూ ఈ అవార్డ్స్ పెట్టడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
స్వచ్ఛ భారత్ వీటిని అమలు చేయడానికి ప్రతి ఒక్కరిని కూడా మరి ఉత్తేజపరిచి ముందు ఎమ్మెల్యే దీంట్లో దిగాలి, పలుగు పార బట్టాలు, చీపురు బట్టాలు పనిచేస్తుంటే వారి వెనక కార్యకర్తలు, నాయకులు పనిచేస్తారు. అదేవిధంగా మహాశక్తి మహిళలు, వీర మహిళలు అందరూ కూడా టీడీపీ, జనసేన, బీజేపీ ఈ ముగ్గురే కాకుండా వైసీపీలో ఉన్న కార్యకర్తలు, నాయకులు కూడా వచ్చి మాతో పాటు కలిసి పనిచేయటం చాలా ఆశ్చర్యం కలిగించింది. వాళ్ళు అనుకున్నారు మేమేదో మిస్ అయ్యాం 5 ఏళ్ళు, అది వీళ్ళు ఇప్పుడు చేస్తున్నారు, ప్రజల్లో ఉంటున్నారు, ప్రజల కోసం పనిచేస్తున్నారు. మేమందరం కూడా పనిచేసినప్పుడు ఏదో ఫోటోల కోసం, మీడియా కోసం పనిచేయాలి. మేమందరం కూడా కష్టపడి పనిచేసాం, చెమటోడ్చి పనిచేసాం. నిజంగా పనిచేయాలి, ఒక రైతు సోదరులుగా మనం పనిచేయాలనే ఆలోచనతో మేము పనిచేయడం జరిగింది. ఏదో ఫోటోల కోసం ఎప్పుడు కూడా మేము పనిచేయలేదు, అటువంటి ఆలోచన మాకు లేదు. మీడియా వాళ్ళు మమ్మల్ని ఏదో ఫోటోలు వేస్తారు, దాని గురించి కూడా మీడియా వాళ్ళు కూడా మేము పిలవకుండా ఈ కార్యక్రమాన్ని అమలు పరిచాం. ఇవాళ నర్సరావుపేట మొత్తాన్ని కూడా 3 సార్లు 4 సార్లు చేయడం జరిగింది. అదేవిధంగా మరి మున్సిపాలిటీ అయిన తర్వాత పల్లెల్లో కూడా వెళ్దామని చెప్పి పల్లెల్లో ఉన్న నాయకులందరికీ కూడా చెప్పడం జరిగింది. అక్కడికి కూడా వెళ్ళి అక్కడ కూడా స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని అమలు చేద్దామని చెప్పి నాయకులందరికీ కూడా చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ అమలు చేయాలంటే అక్కడ నరేంద్ర మోడీ గారు ఉండాలి, నారా చంద్రబాబు నాయుడు గారు ఉండాలి, పవన్ కళ్యాణ్ గారు ఉండాలి, నారా లోకేష్ బాబు ఆధ్వర్యంలో మనం అన్ని కూడా కార్యక్రమాలు చేస్తూ విద్యాపరంగా, వాణిజ్యపరంగా ఇవాళ చూస్తాం మీరు జీఎస్టీ ఏ విధంగా తగ్గిందో, జీఎస్టీని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నామో మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. అదేవిధంగా మనం అనుకుంటే యోగాంధ్ర అనే కార్యక్రమాన్ని ఎంతో సక్సెస్ఫుల్గా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదు చేయడానికి ముఖ్య కారణం నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ విధంగా ఏ కార్యక్రమాన్నైనా అమలు చేయడానికి సిద్ధంగా ఉన్న మన ఉమ్మడి కూటమికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారికి మీరందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాల్ని మీటింగుల ద్వారానో ఉపన్యాసాల ద్వారా కాకుండా స్వచ్ఛందంగా కార్యక్రమాలు చేసి మన ప్రజల్లోకి వెళ్ళాలి. ఎందుకంటే ప్రతి కార్యక్రమానికి మన మహిళలు ముందుంటారు కాబట్టి మరొకసారి మా మహిళా శక్తి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నిజంగా ఈ కార్యక్రమానికి వచ్చిన మన కలెక్టర్ గారు, కృతికా శుక్లా గారు చాలా మంచి మనిషి, మాతో పాటు వార్డులోకి వచ్చారు. ఎక్కడో పెంటకుప్పలు దెబ్బలున్నా కానీ అక్కడ కూడా రావడం జరిగింది. ఈ విధంగా మనం ఈ కార్యక్రమాన్ని అంత స్వచ్ఛందంగా మరి కలెక్టర్ రావడం జరిగింది. అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు కూడా, ఆర్డీఓ గారు కూడా మాతో పాటు మరి వార్డులోకి రావడం జరిగింది. గోనుగుంట కోటేశ్వరరావు గారు ఆ విధంగా వీల్ చైర్లో ఉన్న మాతో పాటు వచ్చి మరి చీపుర్లు తీసుకుని ఆయన కూడా ఓడవడం జరిగింది. అదేవిధంగా నాగార్జున రైట్ కెనాల్ సాగునీటి సంఘాల చైర్మన్ గారు కాంతారావు గారు ఉన్నారు, వారు కూడా మాతో పాటు పనిచేయడం జరిగింది. అంటే ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మినిస్టర్, స్పీకర్ గారు, సీఎం గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఎంతో చక్కగా చేస్తున్నారు. నాయకులు పనిచేస్తే కార్యకర్తలు పనిచేస్తారు, వీళ్ళిద్దరూ పనిచేస్తే ప్రజలు కూడా మాతో పాటు కలిసిమెలిసి ఉండి పనిచేస్తారని చెప్పి తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. అందుకూడా నిత్యం కూడా స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రధాన కారణం నరేంద్ర మోడీ గారు. వారే బ్రాండ్ అంబాసిడర్ ఆఫ్ స్వచ్ఛ భారత్. అదేవిధంగా స్వచ్ఛాంధ్ర అంబాసిడర్ మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు. అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం, స్వచ్ఛాంధ్ర మనం సాధించుకుందాం. అదేవిధంగా ప్రజల్ని ఆనందంగా ఆరోగ్యంగా ఉండటానికి మనం అందరం కూడా సంతోషంగా ఉందామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఇటువంటి కార్యక్రమాలు చేయాలంటే మున్సిపల్ శానిటరీ వర్కర్స్ అందరూ కూడా ఆరోగ్యాలను మనం బాగా చూసుకోవాలి, వాళ్ళని కాపాడుకోవాలని బాధ్యత మనం తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఎన్ని పనులు చేసినా కానీ మనం అందరం కూడా మున్సిపల్ శానిటరీ వర్కర్స్కే రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా నర్సరావుపేట మున్సిపాలిటీకి స్పెషల్ అవార్డు ఇవ్వడం జరిగింది. స్టేట్లో 14వ ర్యాంక్ రావడం జరిగింది. వీటన్నిటికీ కారణం మా కమిషనర్ గారు, ఎండీ గారు, ఎంఈ గారు, డిఈ గారు అని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా కొట్టా కిరణ్ గారు, అదేవిధంగా క్రాంతి కుమార్ గారు, అంకమ్మ చౌదరి గారు, వీళ్ళందరూ కూడా ఎన్నో ప్రోగ్రాములు పెట్టుకొని ప్రణాళికాబద్ధంగా చేసిన వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా బీటెక్ రమేష్ అయితే రాత్రి మగళ్ళు స్వర్ణాంధ్ర కోసం, స్వచ్ఛాంధ్ర కోసం ఎంతో కష్టపడి పనిచేస్తున్న మా బీటెక్ రమేష్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన గ్రామాల్ని మనం బాగు చేసుకుందాము, మన నర్సరావుపేట పట్టణాన్ని కాలువలను కానీ రోడ్లు కానీ శుభ్రం చేసుకుందామని చెప్పి దాదాపు 16 నెలలుగా అందరం కూడా కష్టపడ్డారు. ముఖ్యంగా మహిళలు, మహాశక్తి మహిళలు కానీ వీర మహిళలు, ప్రతి వార్డులో ఉన్న పార్టీ నాయకులు స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. మీరు ఇందాక మరి విజువల్స్ చూస్తూ ఉన్నారు, అందరూ కూడా చీపుర్లు ఎవరికి వాళ్ళు కొనుక్కున్నారు, పార్లు కొనుక్కున్నారు, కాలువల్లో పూడికి తీశారు. సాధ్యమైనంతవరకు మన పని మనం చేసుకుందాం, ప్రభుత్వం మీద ఆధారపడకుండా మన పని మనం చేసుకుంటే తప్పనిసరిగా ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు, దాంతోపాటు ప్రజలు అందరూ కూడా పీపుల్స్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అన్నమాట ఇది. ఆ కార్యక్రమాన్ని అమలు చేసి సాధ్యమైనంతవరకు నర్సరావుపేట పట్టణాన్ని శుభ్రం చేసుకున్నప్పుడు మరి భారతదేశం మొత్తం మీద నర్సరావుపేట మున్సిపాలిటీకి 124 ర్యాంక్ రావడం జరిగింది. చాలా సంతోషం వేసింది. అదేవిధంగా స్టేట్లో 14వ ర్యాంక్ రావడం జరిగింది. ముఖ్యంగా దీనికి కూడా కారణం ఏంటంటే ఆ రోజుల్లో మరి క్రాంతి మరి మన శానిటరీ కాంట్రాక్టర్ ఉన్నారు, కొట్టా కిరణ్ గారు, అంకమ్మ చౌదరి గారు, అదేవిధంగా మన బీటెక్ రమేష్ గారు, చాలామంది మన పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా శానిటరీ వర్కర్స్ అందరూ కూడా ఎంతో చక్కగా పనిచేశారు. కాలువలో దిగుతారు, పూడికి తీయాలి, చేతులతో తీయాలి, అంతా కూడా ఎంతో కష్టమైన పని. ఒక డాక్టర్ ఏ విధంగా పేషెంట్ కనుక విరేచన రాకపోతే కనుక కాన్స్టిపేషన్ ఉంటే మళ్ళీ చేతులు పెట్టి మనం మోషన్ ఏ విధంగా తీస్తామో ఆ విధంగా కాలువల్లో పూడికి తీసి ఎంతో కష్టపడి పనిచేస్తే మన శానిటరీ వర్కర్స్ అందరికి కూడా మరొకసారి పాదాబంధం చేస్తాను నేను. ఇదే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు మరి శానిటరీ వర్కర్స్ అందరికి కూడా మరి పాదాబంధనం చేయడం జరిగింది. వాళ్ళ పాదాలు కూడా కడిగారు వారు సభాముఖంగా. అంటే కష్టమైన పని ఇష్టంగా చేస్తారు పాపం వాళ్ళు, ఎవరు కూడా చేయలేని. మరి ఇప్పుడు గేదెల దగ్గర పేడకళ్ళు తీస్తారు రైతులు, గేదెలను కడుగుతాం, కానీ వాటికంటే కూడా ఇది కష్టమైన పని. మరి ఇక్కడ చాలామంది రైతు సోదరులు కూడా ఉన్నారు, నిజంగా ఆ కష్టం వాళ్ళకి తెలుసు. రైతు సోదరులందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని మరి కాలువల్లో పూడిక తీసిన మరి రోజు దానికి అటెండ్ అయ్యేవాళ్ళు. ఇప్పటిదాకా కూడా ప్రతిరోజు ఆ కార్యక్రమానికి అటెండ్ అవుతుంటే స్టేట్ లెవెల్లో మనకి 14వ ర్యాంక్ వచ్చినందుకు మన మున్సిపల్ కమిషనర్ గారికి, డిఈ గారికి, ఎంఈ గారికి, అదేవిధంగా మున్సిపల్ కాంట్రాక్ట్ వర్కర్స్కి కానీ శానిటరీ వర్కర్స్కి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చైర్మన్ పట్టాభిరామ్ గారు, pollution control board chairman Krishnaiah గారు, Principal secretary Panchayati Raj and rural development Sasibhushan గారు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ కార్యదర్శి సురేష్ కుమార్ గారు. ఆవిడ చేసిన పని మీరు చూస్తే ఒక కన్విక్షన్తో చెత్త నుంచి కాంపోస్ట్ తయారు చేసి ఆ కాంపోస్ట్ అంతా కూడా మళ్ళీ కూరగాయలు పండించి ఆవిడ తినడమే కాకుండా 10 మందికి ఇచ్చి ఒక ఆదర్శంగా పనిచేస్తూ 10 మందికి స్ఫూర్తినిచ్చిన వ్యక్తి విజేత గారు. ఆవిడని కూడా మేము అందరి తరపున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇప్పుడే కొల్లా నరసింహరావు గారు కూడా మాట్లాడారు, ఆయన అనుభవం చెప్పాడు. చాలా సంతోషం. ఇలాంటి వాళ్ళు ఇంకా ఉండబట్టే మళ్ళా ప్రజాస్వామ్యం గెలుస్తూ ఉంది, మన భవిష్యత్తు మళ్ళా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. అలాంటి వారిని కూడా మనస్ఫూర్తిగా ఇలాంటి వాళ్ళందరినీ చూసినప్పుడు ఒకరిద్దరు కాదు, మొన్న అందుకే చాలాసార్లు నేను మాట్లాడినప్పుడు చెప్పాను, మేము ఎన్డీఏ పోటీ చేస్తే 94% స్ట్రైక్ రేట్, అంటే 100కి 94 మందిని గెలిపించారు. నేను చాలాసార్లు రాజకీయాల్లో ఉన్నాను, కానీ ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున గెలిపించలేదు. అంత పెద్ద ఎత్తున గెలిపించారంటే ఇలాంటి మంచి పనులు చేయడానికే మమ్మల్ని గెలిపించారని మరొక్కసారి ఆశిస్తున్నాను, ఆకాంక్షిస్తున్నాను. ఈరోజు ఇక్కడ అవార్డు గ్రహీతలున్నారు. 21 కేటగిరీ 75 అవార్డ్స్ ఇచ్చాం స్టేట్ లెవెల్లో. వీళ్ళు కాకుండా 1257 అవార్డ్స్ని జిల్లా స్థాయిలో ఇచ్చాం. వాళ్ళందరూ కూడా జిల్లా స్థాయిలో ఆన్లైన్లో ఉన్నారు. ఇక్కడుండే అవార్డు గ్రహీతలకి, అదే మరి రాష్ట్రంలో జిల్లాల్లో ఉండే 1257 మంది అవార్డు గ్రహీతలకు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా మరొక్కసారి అభినందనలు, కంగ్రాచులేషన్స్, వెల్ డన్. మీ అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. స్వచ్ఛ సైనికులకి, నిస్వార్థ సేవకులకి, స్వర్ణాంధ్ర సారథులకి నా నమస్కారం. అవార్డు గ్రహీతలకి అందరికి కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. జై జవాన్ జై కిసాన్ అని లాల్ బహదూర్ శాస్త్రి గారు అన్నారు. మనందరం కూడా కోట్ చేస్తున్నాం. జై విజ్ఞాన్ అని అటల్ బిహారీ వాజ్పేయి గారు నినదించారు. ఈరోజు ఈ వేదికపై నుంచి పిలిపిస్తున్న జై స్వచ్ఛ సేవక్. మీరందరూ కూడా గట్టిగా చెప్పాలి. ఇక్కడుండే వాళ్ళే కాకుండా రాష్ట్రంలో ఇంటికొక స్వచ్ఛ సేవకులు తయారు కావాలి. అదే నిజమైనటువంటి వారధి స్వర్ణాంధ్రప్రదేశ్ అని చెప్పి తెలియజేసుకుంటున్నా. అందుకే నేను జై స్వచ్ఛ సేవక్ అంటే మీరు కూడా గట్టిగా జై స్వచ్ఛ సేవక్ అని గట్టిగా చెప్పాలి. జై స్వచ్ఛ సేవక్, జై స్వచ్ఛ సేవక్, జై స్వచ్ఛ సేవక్, జై జై స్వచ్ఛ సేవక్.
మన ఇల్లు, మన వీధి, మన ఊరు, మన జిల్లా, మన రాష్ట్రం, ఇలా ఎక్కడైనా స్వచ్ఛత కోరుకునే ప్రతి ఒక్కరూ సేవకులే. పరిశుభ్రతకు నిత్యం శ్రమించే పారిశుద్ధ కార్మికులకు నిజమైన దేశభక్తులు. స్వచ్ఛతని గాంధీజీ దైవంతో పోల్చారు. ఆయన బోధనలన్నీ మనకు ఆదర్శనీయం. మన పరిసరాలు, మన ప్రాంతాలు, మన రాష్ట్రం ఇంత స్వచ్ఛందంగా ఉందంటే ప్రధాన కారణం పారిశుద్ధ కార్మికులు. వారు లేకపోతే స్వచ్ఛ ఉద్యమం లేదు, స్వచ్ఛ పరిసరాలు, ఆరోగ్యం కూడా లేదు. మనం రోడ్డు మీద వెళ్తుంటే చెత్త లారీ వస్తే పక్కకి వెళ్ళిపోతాం. రోడ్డు మీద డస్ట్బిన్ ఉంటే ముక్కు మూసుకుని దూరంగా వెళ్తాం. డ్రైన్లు పారుతుంటే కాలు కూడా కిందన పెట్టాం. కానీ వాటి దగ్గరికి వెళ్ళి వాటిని శుభ్రం చేసి మన ఆరోగ్యాన్ని కాపాడుతున్న వాళ్ళు నిజంగా దేవుడితో సమానం. వారు చేసేది కేవలం ఉద్యోగం కాదు, వారు చేసేది స్వచ్ఛమైన ప్రజాసేవ. అందుకే ముందుగా వారు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్న, పాదాభివందనం చేస్తున్నా. నిన్ను నన్ను దేశాన్ని స్వచ్ఛందంగా ఉంచే పారిశుద్ధ్య కార్మికులకు ధన్యవాదాలతో ఈ సభను ప్రారంభిద్దాం.
అలానే స్వచ్ఛ గ్రామ పంచాయతీకి సంబంధించి వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. అచ్చంపేట మండలం అచ్చంపేట గ్రామ పంచాయతీ, నకరికల్లు మండలం నుంచి అచ్చంపేట, నకరికల్ నుంచి నర్సింగపాడు, సత్తెనపల్లి నుంచి భట్లూరు, గుడిపూడి, నందిగామ గ్రామ పంచాయతీకి సంబంధించిన వారు బెస్ట్ స్వచ్ఛ గ్రామ పంచాయతీ అవార్డుని అందుకోవడానికి. సత్తెనపల్లి నుంచి భట్లూరు, గుడిపూడి, నందిగామ. ఆఫీసెస్ నుంచి తదుపరి అవార్డు స్వీకరించడం కోసం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. Revenue division. So ఇప్పుడు మీరు వీక్షిస్తున్నారు, స్వచ్ఛ గ్రామ పంచాయతీ నుంచి అవార్డు స్వీకరించారు. గుడిపూడి నుంచి రావాల్సిందిగా కోరుతున్నాము.
తదుపరి స్వచ్ఛ గవర్నమెంట్ ఆఫీసర్స్ నుంచి అవార్డు స్వీకరించడం కోసం రావాల్సిందిగా కోరుతున్నాము. కోరుతున్నారు విద్యాశాఖ అధికారి శ్రీమతి ఎల్ చంద్రకళ గారితో కలిసి స్వచ్ఛ స్కూల్స్ విభాగం నుంచి మున్సిపల్ పిఎస్ శారదా విఆర్ఎస్ తదుపరి అవార్డు స్వీకరించడం కోసం రావాల్సిందిగా కోరుతున్నాము. Government high school Vijayapuri south Macherla. వచ్చిన వాళ్ళు ఒకళ్ళు మాత్రమే వేదిక వద్దకు రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. తదుపరి సిద్ధంగా ఉండాలి కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయ అచ్చంపేట. తదుపరి సిద్ధంగా ఉండవలసిన విభాగం వారు స్వచ్ఛ అంగన్వాడీ వారు సిద్ధంగా వేదిక వద్దకి కుడివైపుకి రావాల్సిందిగా తెలియజేస్తారు. అలాగే స్వచ్ఛ అంగన్వాడీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారందరి యొక్క సమిష్టి సంయుక్త కృషి వల్లనే ఈనాడు వారందరూ కూడా అవార్డు స్వీకరించడం జరుగుతుంది. సో ఆ సంఘానికి మొదటి మహిళా collector and first magistrate doctor Kritika Shukla స్వీకరిస్తూ ఉన్నారు. మూర్తుజాపురం అంగన్వాడీ న్యూజిలాండ్ నుంచి, అలానే వంకాయలపాడు అంగన్వాడీ. సో వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలానే కమ్యూనిటీ హెల్త్ అమరావతి, జిఏడి అమరావతి వద్దకు రెడీగా ఉండాలి. చంద్రాజుపాలెం బెల్లంకొండ స్వచ్ఛ విలేజ్ ఆర్గనైజేషన్స్ లో చంద్రాజుపాలెం, ఏనుగుపాలెం, పిట్టంబండ, వినుకొండ. సో మహిళలకు లింగం అనౌన్స్ చేసింది కోరుతున్నాము. ఏనుగుపాలెం, పిట్టంబండ, వినుకొండ కోరుతున్నాము. స్వచ్ఛ బస్ స్టేషన్ కి సంబంధించి పిడుగురాళ్ళ బస్ స్టేషన్. సో పల్నాడు జిల్లాలో స్వచ్ఛ రైతు బజార్ లో భాగంగా అమరావతి ఓల్డ్ బస్ స్టాండ్ రైతు బజార్ వారు వేదిక మీదకి రావాలి. Government BC college girls hostel Vinukonda, government BC college girls తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం తదనంతరం గ్రూప్ ఫోటో ఉంటుంది with honourable MLA and with honourable district collector along Messrs KCP limited Macherla, అలాగే Messrs Andhra cements limited Durgapuram, followed by Messrs Jyotirmayi textiles private limited. వీరు సిద్ధంగా ఉండాలండి. మెసర్స్ ఎన్ఎస్ఎల్ టెక్స్టైల్స్ లిమిటెడ్ స్వీకరించడం కోసం వస్తున్నారు. Messrs Andhra cements limited Durgapuram.
Ginrijavolu, Nadendla మండలం. Jyotirmayi textiles private limited, Girijavolu. Swachh India already రాష్ట్ర స్థాయిలో అవార్డు అందుకున్నారు బెస్ట్ స్వచ్ఛత ఎన్జిఓ కింద దళిత బహుజన రిసోర్స్ సెంటర్. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి బెస్ట్ స్వచ్ఛత. తదుపరి విభాగం స్వచ్ఛ ఎస్ఎల్ఎస్. స్వచ్ఛ ఎస్ఎల్ఎస్ ఆ Narasaraopet, Prakash Nagar extension area.
వాళ్ళు అవార్డులు కాదు.
తదుపరి సిద్ధంగా ఉండవలసిన విభాగం బెస్ట్ స్వచ్ఛత వారియర్స్. తదుపరి అవార్డు ఝాన్సీ లక్ష్మి మహిళా గ్రామ దారి ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాం. సార్, అక్కడ ఎవరైతే జామ్ అయ్యిందో తిరిగి వస్తున్నారు కోరుతున్నాము. అలా తదుపరి అవార్డు టి సంతోషం, మాచర్ల మున్సిపాలిటీ, మాచర్ల నుంచి రావాల్సిందిగా కోరుతున్నాము. టి అలానే నూనె వెంకటేష్, వినుకొండ మున్సిపాలిటీ నుంచి, సత్తెనపల్లి మున్సిపాలిటీ నుంచి he got best Swachhata warrior award, followed by నూనె వెంకటేష్. అలానే అవార్డు తీసుకోబోతున్నారు టి సంతోషం, మాచర్ల మున్సిపాలిటీ. Ambassadors best స్వచ్ఛత గ్రీన్ తాళ్లపల్లి గ్రామ పంచాయతీ, మాచర్ల. ఏలేటి డానియల్, మురికిపూడి శ్రీనివాసరావు గారు, మురికిపూడి నుంచి చిలకలూరిపేట. అలానే కుంభ పల్నాడు జిల్లా కలెక్టరేట్ కి పల్నాడు జిల్లా కలెక్టరేట్ కి అవార్డు ఇవ్వడం జరిగింది. ఆ అవార్డు అందిస్తున్నారు ఆనరబుల్ ఎమ్మెల్యే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ అధికారులు అలానే మీడియా అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని వీక్షించవలసిందిగా తెలియజేస్తున్నాం.
Okay sir.